రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మనం నల్లమల్ల అడవి ఈ ఫారెస్ట్ ఏరియాలో అయితే మన ప్రయాణం అయితే ఈ వీడియోతో అయితే ఎండ్ అవబోతుంది. టోల్ గేట్ దాటిన తర్వాత అయిపోయిందేమో ఫారెస్ట్ అని చెప్పని అనుకున్నాను. కానీ చాలా దూరం అయితే ఫారెస్ట్ అయితే ఇదే విధంగా చాలా పచ్చగా కనిపిస్తుంది. కాకపోతే అక్కడ ఆ toll gate and check post, forest check post starting ఎండింగ్లో రెండు చెక్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ ఏరియాలో జంతువుల సంచారం అనేది కొంచెం ఇదిగా ఉంటుంది. అది ఇంకో డీప్ ఫారెస్ట్ అని చెప్పని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడైతే అంతలాగా ఏమి ఉండదు, ఇంకా నార్మల్ మాట, మన చుట్టుపక్కల ఉండే ఒక అడవి లాంటిది. కానీ కోతులు అయితే ఎక్కడైనా ఉంటాయనుకోండి, అడవితో సంబంధం లేదు కోతులకైతే. ఈ వెదురు చెట్లు ఇవన్నీ కూడా అదే వెదురు బొంగులు అనొచ్చు, లేదంటే వెదురు గంపలు అనొచ్చు. అవన్నీ అయితే కూడా మనకి ఎక్కడైనా కాకపోయినా కొన్ని చోట్లయితే దర్శనం వస్తాయి. అంటే మనకి ఇక్కడైతే అడవిలో అయితే ఫుల్గా అటు ఇటు అయితే చాలా పెద్ద మొత్తంలో అయితే ఉన్నాయి. మన ఏరియాలో అయితే కొంచెం తక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఇటువంటి టోల్ గేట్ దాటిన తర్వాత చెక్ పోస్ట్ ఏదైతే ఉందో అది దాటిన తర్వాత ఫోటోలు ఎవరన్నా దిగాలనుకుంటే కొంచెం ప్లేస్లు బాగానే ఉంటాయి. కొంచెం మనకి పార్కింగ్ ఏంటంటే తెలిసిన వాళ్ళకి ఏముందిలే అనుకుంటారు, తెలియని వాళ్ళకి కొంచెం ఇబ్బంది. కాబట్టి ఇటువంటి ఏరియాలో అయితే మనం సరదాగా గ్రీనరీ మధ్యన ఇది కూడా రోడ్డు అంతా కూడా పచ్చదనంతో మంచిదిగానే ఉంటుంది. ఎక్కడైనా మనం ఫొటోస్ అయితే దిగవచ్చు. మనం గిద్దలూరు నుంచి నంద్యాల వెళ్ళే రోడ్లో మనమైతే ఇదొక మూడో వీడియో ఇది. ఇప్పుడు నేను నెక్స్ట్ అయితే అంటే నేను నంద్యాల వెళ్ళట్లేదు, నేనైతే mahanandi అయితే వెళ్తున్నాను. నేను ఈ రూట్లో విజయవాడ నుంచి స్టార్ట్ అయ్యి కోటప్పకొండ చూసుకుని తర్వాత త్రిపురాంతకం, ఆ తర్వాత మోక్షగుండం. త్రేతాయుగంలో వశిష్ఠ మహర్షి ప్రతిష్ఠించిన లింగం అయితే మోక్షగుండంలో ఉంటుంది, ఆ మోక్షగుండం. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి ఇంకా giddalur మీదుగా mahanandi వెళ్తున్నాను. ఆ తర్వాత nandyala, అంటే nandyala టౌన్ అయితే చూపించాను కానీ మాకు చెప్తున్నా అంటే మెయిన్ టౌన్ అయితే nandyala. mahanandiకి వెళ్ళే దారి కూడా మనం తర్వాత వీడియోలో అయితే చూద్దాం. ఈ వీడియోలో అయితే మాత్రం ఈ రోడ్ అయితే మాత్రం రెండు లైన్లు అయినా కూడా చాలా ఇదిగా ఉంటుంది, అంటే బాగుంటుంది. ఇక్కడ మరీ అంత ఎక్కువ క్రౌడ్ ఉండదు, అలాగని లేకుండా ఉండదు. కాబట్టి ప్రయాణం అయితే చాలా సాఫీగా అయితే సాగుతుంది. ఇక్కడ అన్ని చోట్ల 30 కిలోమీటర్ల స్పీడ్ లిమిట్ అని చెప్పని బోర్డులు అయితే ఉంటాయి. కానీ మ్యాక్సిమం ఏ వెహికల్ వెళ్ళినా సరే 60, 70 అలాగే వెళ్తున్నాయి తప్పితే కానీ 30 కిలోమీటర్ల లోపు అయితే ఏ వెహికల్ వెళ్ళే పరిస్థితి లేదు. ఒకవేళ ఏదన్నా వెహికల్ వెళ్ళినా కూడా వెనకాల వెళ్ళి వాళ్ళని అంతమాల హార్న్ కొట్టి డిస్టర్బ్ చేయడం అలాంటిది అయితే నేనైతే అబ్జర్వ్ చేస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చాలా అంటే ఒక 60 కిలోమీటర్ల పైనే వెళ్తున్నారు కానీ 30 కిలోమీటర్లు వాళ్ళు పెట్టిన బోర్డులకి అనుగుణంగా అయితే ఏమీ లేదు. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఏదైనా అడవి జంతువులు మాత్రం మనకు వచ్చి పడితే, అంటే మనకేమి ఎప్పుడు ఎల్లేళ్ళు దుప్పులు అలాంటివి వచ్చి పడిపోవు. దరిద్రం బాగోక వచ్చి పడ్డాయంటే అటవీ శాఖ వాళ్ళతో చుక్కలైతే చూడాలి. కేసు బుక్ అయిందంటే ఇంకంతే. కాబట్టి ఇటువంటి తెలియని ఏరియాలో, తెలిసిన ఏరియాలో అయితే అనుకోవచ్చు. మా ఫ్రెండ్ అయితే ఒకసారి జర్నీ చేసినప్పుడు అడవి పందులు అవి వచ్చినాయి అంట అడ్డం. అడవి పంది వచ్చిందంటే ఖచ్చితంగా కొట్టామంటే బండి అయితే తిరగబడుద్ది, గట్టిగా కొడితే. ఒక మాదిరిగా అయితే బండి డ్యామేజ్ అవుద్ది. ఏది ఏమైనా కూడా ఈ రోడ్లో జర్నీ అనేది చాలా మెమరబుల్గా ఉంటుంది. తర్వాత ట్రైన్ జర్నీ కూడా ఎర్లీ మార్నింగ్ అవర్స్లో మనం ట్రైన్ జర్నీలో, అంటే ట్రైన్ ఏదైతే ఉంటుందో ట్రైన్లో మనం ప్రయాణం చేస్తే నెమళ్ళు ఇవన్నీ ఖచ్చితంగా కనిపిస్తాయి. నెమళ్ళు వచ్చేటప్పుడు ఇంకే ఆ ట్రైన్ జర్నీ చేస్తున్నప్పుడు చాలా అంటే చాలా బాగా కనిపిస్తూ ఉంటాయి. ఏంటంటే కొంచెం ఎత్తైన చెట్ల మీద వీటి మీద కొంచెం హైట్లో ఉంటాయి. అటువంటి గట్రా చాలా బాగా కనిపిస్తుంది. ఇందులో అంటే ఈ ఏరియాలో జర్నీలో ట్రైన్ జర్నీ అనేది బెస్ట్ జర్నీగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోడ్డు పక్కన అంతమాల వెహికల్ వెళ్తాయి కాబట్టి మనకంత ఇదిగా ఉండదు. ట్రైన్ అయితే మంచి ప్రశాంతంగా అడవి లోపల నుంచి వెళ్ళినట్టు ఉంటుంది కాబట్టి ఆ థ్రిల్ అనేది వేరుగా ఉంటుంది. ఇక్కడ ఇవన్నీ కూడా మొత్తం మనం చూసేదంతా కూడా ఫారెస్ట్ ఏరియా కింద వస్తుంది. ఫారెస్ట్ ఏరియా దాటిన తర్వాత ఇక్కడ మనకి నరసింహస్వామి ఆలయం అయితే ఒకటి ఉంటుంది. అంటే ఇది కూడా ఫారెస్ట్లోకి భాగంగానే ఉంటుంది. ఇక లెఫ్ట్ నుంచి నేనైతే ఇది చూపించట్లేదు, నేను జస్ట్ లెఫ్ట్ నుంచి అయితే మనకి ఒక వాగు లాంటిది పక్కన ఉంది. అది దాటడానికి అయితే మనకి అక్కడ ఒక వంతెన ఉంటుంది. ఆ వంతెన దాటి నరసింహస్వామి ఆలయానికి అయితే వెళ్ళొచ్చు. కాకపోతే నాకు టైం లేకపోవడం, అంటే ఇది షెడ్యూల్లో ఒకటి లేదు నరసింహస్వామి ఆలయం. సో లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అయితే పక్కనైతే ఉంది. నేనైతే అది కవర్ చేసుకుంటలేదు, ఎందుకంటే mahanandi వెళ్ళాలి, అక్కడ నుంచి నేను అనంతపురం దాకా వెళ్ళాలి. సో నా షెడ్యూల్ వేరే ఉంది కాబట్టి కొంచెం స్కిప్ చేసి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఇదంతా చూసేదంతా కూడా మనకి మొత్తం అంతా ఫారెస్ట్ ల్యాండ్. ఇది దాటిన తర్వాత మనకి private land. Private land means అదే అంటే పోడు భూముల్లోకి వచ్చిందో దేనికి వచ్చిందో తెలియదు కానీ అరటి చెట్లు, అరటి తోటలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక చెక్ పోస్ట్ లాంటిది అయితే ఉంది. అంటే సమయానుకూలంగా అది ఏమన్నా పెడతారేమో. ఇక్కడైతే ఎటువంటి సిబ్బంది అయితే లేరు. ఈ అరటి తోటలు అనేది నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే అడవి పక్కన బాగా కోతులు ఇవన్నీ ఎక్కువ ఉంటాయి కదా, అయినా కూడా వాళ్ళు అరటి తోటలనే, ఎందుకంటే కోతులకి అరటిపళ్ళు అంటే బాగా ఇష్టం, అరటి తోటలను పెంచుతున్నారు. ఈ రూట్లో వెళ్తే కనుక అరటి పళ్ళును మాత్రం డెఫినెట్లీ టేస్ట్ చేయాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అవి నా చక్కెరకేళీలు కాదు, నార్మల్ అరటిపళ్ళే. కానీ టేస్ట్ పరంగా చూసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇక్కడ నుంచి మొదలుపెట్టి నంద్యాల దగ్గర అంటే I mean Gajulapalli అనే ఒక విలేజ్ అయితే ఒకటి వచ్చింది. అక్కడ వరకు రోడ్డుకు అటు ఇటు కూడా అరటిపళ్ళు అమ్మేవాళ్ళు ఉంటారు. వాళ్ళైతే మనకి పెద్ద ఎక్కువ అయితే ఉండదు, తక్కువ రేట్లలోనే మనకి దొరుకుతూ ఉంటాయి. కానీ టేస్ట్ పరంగా వచ్చేటప్పటికి ముగ్గిపోయిన పళ్ళు చాలా అంటే చాలా బాగుంటాయి. అంటే గతంలో మనం తిన్నా కానీ ఈ ఏరియాలో దొరికినాయి కొంచెం ఏరియా వైజ్ కూడా టేస్ట్ తేడా ఉంటుంది. చూసారా రైట్ సైడ్లో అరటి తోటలు కనిపిస్తున్నాయి కదా, రైట్ లెఫ్ట్ కూడా చాలా పెద్ద మొత్తంలో అరటి. ఇక్కడ పళ్ళు ఉన్నాయి చూసారా, అరటి పళ్ళు దుకాణం ఇలాంటివి కనిపిస్తూనే ఉంటాయి. ఇక మీదట మనకి రోడ్డుకు అటు ఇటు కూడా కనిపిస్తూనే ఉంటాయి. అవన్నీ ముగ్గుపోయిన పళ్ళని వాళ్ళు అమ్ముతూ ఉంటారు. టేస్ట్ పరంగా వచ్చేటప్పటికి చాలా అంటే చాలా బాగున్నది. ఇక్కడ చూసారా ఇటు లెఫ్ట్లో రైట్లో రెండు వైపులా ఉంటాయి, ఒక్కొక్క చోట ఒక్కొక్కటి. ఇందాక రైట్లో వచ్చింది, అప్పుడు లెఫ్ట్లో వచ్చినాయి. మంచి టేస్ట్ అయితే ఉంటాయి. మనందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం. అతివేగంగా మనం వెళ్తే థ్రిల్ రావచ్చు, కానీ బ్రేక్ పడకపోతే ఆ తర్వాత ఇంకేం పరిస్థితి అనేది చాలా దారుణంగా ఉంటుంది. కాబట్టి అతివేగం చాలా ప్రమాదాలకు దారితీయవచ్చు. మనం అందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నేను మీ కడాల lakshman kumar.